బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. జిల్లాల పునర్విభజనపై సీఎం చంద్రబాబు అధ్యక్షతన నేడు సమావేశం జరగనుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు జరగనున్న సమావేశానికి జిల్లాల పునర్విభజనపై అధ్యయనం కోసం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం హాజరు కానుంది. మార్కాపురం, మదనపల్లి జిల్లాల ప్రాతిపదికపై చర్చ జరిగే అవకాశం ఉంది. కొత్త జిల్లాల ఏర్పాటు, రెవెన్యూ డివిజన్ల పునర్విభజనపై ముఖ్యమంత్రి సమాలోచనలు చేయనున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు జిల్లాల పునర్విభజనపై మంత్రివర్గ ఉపసంఘం స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఉపసంఘంలో భాగంగా మంత్రులు అనగాని సత్యప్రసాద్, నాదెండ్ల మనోహర్, నిమ్మల రామానాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి, వంగలపూడి అనిత, మంత్రి నారాయణ, సత్యకుమార్ యాదవ్ తుది నివేదికను సీఎంకు అందజేశారు. గత జగన్ ప్రభుత్వ హయాంలోని అశాస్త్రీయంగా జరిగినటువంటి జిల్లాల విభజనను సరిదిద్దడంపై ప్రత్యేక శ్రద్ధను వహిస్తున్నారు. ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చినటువంటి నివేదికపై సీఎం చంద్రబాబు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చిన విషయం తెలిసిందే. మండలాలు, పంచాయతీలు విభజన చేయకుండా నియోజకవర్గమంతా ఒకే డివిజన్లో ఉండాలని ఇప్పటికే నిర్ణయించారు. జనగణన ప్రకారం డిసెంబర్ ముప్పై ఒకటిలోగా జిల్లా పునర్విభజన పూర్తి చేయాల్సి ఉంది. ఏడుగురు సభ్యులతో కూడిన మంత్రుల ఉపసంఘం తొలి సమావేశం ఆగస్టు పదమూడవ తేదీన రాష్ట్ర సచివాలయంలో జరిగింది. ఆ తర్వాత జిల్లాల వారీగా కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంఘాలు ప్రజల నుంచి నేరుగా వినతులు స్వీకరించారు. అలాగే ప్రాంతాల వారీగా వచ్చిన అభ్యర్థనలను ఉపసంఘానికి సమర్పించారు. మొత్తంగా ఉపసంఘానికి దాదాపుగా రెండు వందల వరకు ఆర్జీలు స్వీకరించి పరిశీలించి మంత్రుల ఉపసంఘం విస్తృతంగా చర్చించింది. ఈ చర్చల్లో భాగంగా జిల్లాల అధికారుల నుంచి కూడా అభిప్రాయాలు సేకరించడం జరిగింది.